కానీ తెలుగు హృదయ వ్యాపార విషయం, అది మిగతా వాటికి తెలుగుకున్నది. ఈ హృదయ వ్యాపారానికి సంబంధించింది కనుక ఇప్పుడు ఇంగ్లీష్లో పద్యం చెప్పలేమా? చెప్పవచ్చు. మన గొప్ప ఇదేమిటంటే తెలుగు పద్యము ఏ భాషనైనా జీర్ణింపు పుష్పక విమానం ఇది, అన్నిటి కలుపుకుంటుంది ఇది. ఒకడు అన్నాట ఏమని, మీటింగ్ అది మిస్ అవ్వకు, మీటింగ్ అది మిస్ అవ్వకు, చాటింగులు కట్టి పెట్టి సాగుము వడిగా, ఈటింగు ఈవినింగట బ్యాటింగుకు రెడిగా నుండు బాయ్రా ఫ్రెండు. ఏమైంది ఇది కందపద్యమే ఇంత హాయిగా ఉంది. అంటే ఏ భాష ఒదగదండి తెలుగు పద్యానికి. అద్భుతమైన తెలుగు పద్యం.